ఎంత పొగరు ఇదిగా ఇప్పుడు బయటికి వెళ్తావా వెళ్ళవా హే ఈ ఇంట్లోంచి మీ కట్ట కట్టి తరివేయటానికే నేను ఇక్కడికి వచ్చింది నన్ను తరిమేస్తావా నేను ఎవరో తెలుసా గణపతి అయ్యారు బామ్మర్దిని నే గణపతి అయ్యారు గాని మనవరాల్ని నువ్వు చెప్పే గణపతి అయ్యారు వేరు నేను చెప్పే గణపతి అయ్యారు వేరు ఓని ఇద్దరు ఒకటే ఇది మా తాతయ్య పేరు నాస్తి మనవరాలికే సొంతం సో ఆల్ ఆఫ్ యు గో అవుట్ ఓ మాట్లాడగనా అడుగు ఎవరో అమ్మాయి నీ ఇంట్లోకి చొరబడి ఈ ఇల్లు నాది నేనే అంటోంది అది విని నువ్వేమో నోరు మెదపటం లేదు నిజం చెప్పయ్యా ఈ ఇల్లు ఎవరిది చెప్తాను తీరుస్తావా నా వల్ల అయితే తీరుస్తాను చెప్పవయ్యా అయితే చెప్తా ఇన్నాళ్ళు ఈ గుండెలో దాగిన నిజాన్ని ఎవరైనా ఆత్మీయుడికి చెప్పాలనుకున్నాను ఇప్పుడు ఆ వ్యక్తి దొరికాడు తప్పకుండా నీకు చెప్తాను కూర్చో ప్లీజ్ గణపతి అయ్యేరు గణపతి అని ఉండేవాళ్ళు ఇద్దర ఒక్కడేనమ్మా ఆయన దగ్గర మా అక్కయ్య కామాక్షి చాలా రోజుల నుంచి పనిచేస్తుండేది అలా పనిచేస్తున్న మా అక్కయ్యని ఆయన ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు అని ఊరంతా పోకారు అది విని నేను ఆవేశపడి చిన్నగా ఆయన ఇంటికి వెళ్లి ఆయన చొక్కా పట్టుకుని మా అక్కయ్యని ఉంచుకున్నావుట కదరా అని వంగదీసి అడిగాను ఆయన ఆయన సింపుల్ గా ఓ రిప్లై ఇచ్చాడు మీ అక్క నేను ఉంచుకుంటాను నా బ్యాకరీ నువ్వు ఉంచుకో అన్నాడు దానికి రూపేవన్నా ఆ డీల్ నాకు బాగుంది అనిపించింది ఓకే అనేశాను ఏమైంది నువ్వే మరీ దిగజారిపోయాను అంటావు ఒప్పుకుంటాను కానీ మా అక్క ఎంత టైపు కాదు చిలక ముక్కు నిమ్మ పండు రంగు గుడికి నా అన్నంలా ఉంటుంది కొత్త మీద సూపర్ ఫిగర్ ఉమ్మేసేమిటి చూడబుట్టిన అక్కని ఫిగర్ అన్న ఏకైక తమ్ముడివి నువ్వే వారు మాట్లాడాను కదా ఐఎమ్ వెరీ సారీ ఒక ముఖ్యమైన విషయం అదే మరి చెప్తా నేను ఇరవై ఐదేళ్లుగా నా మనసులో గుట్టుగా దాచుకున్న నా కుటుంబ రహస్యాన్ని నీ చెవిలో ఊదేను ఇది మరిద్దరి మధ్య ఉండాలి ఆరోగ్యం బయటికి పొక్కినా కూడా నీ యజమాను ప్రాణాలతో పడుకుంటాను ఇక్కడే పడుకో ఇంత సిగ్గుమాలిన విషయాన్ని బయట ఎవడైనా చెప్పుకుంటాడా నువ్వెక్కడ చెప్తావన్న భయంతోనే ఇక్కడే పడుకోమంటున్నాను అయ్యయో బేకరీ డెవలప్ చేసిన దగ్గర నుంచి బన్ను కావాలి వెన్న కావాలి అంటూ వాయింగ్ చేస్తున్నారు ఏంటయ్యా ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడాలా ఏంటా మ్యాటర్ నీ అక్కనే తారి బ్యాకరీ ఒకటి కదా రాత్రంతా నా పక్కనే పడుకున్నాడు ఇంతలోనూ ఈ సీక్రెట్ ఎలా లేక అవును కాదు చెప్పు అతడు పనులు లేవేటి పని వచ్చి తెలుసుకోవాల్సిన విషయం అది ఏ అందరూ బయటికి వెళ్ళండి మీరు స్నానం చేయాలి

నువ్వు దున్న దున్నపోతికి సపోర్టా నిన్నీ గెంటేసి దాకా పోను ఇది నా ఇల్లు నేను ఎక్కడైనా స్నానం చేస్తాను కావాలంటే స్నానం చేస్తాను ఇప్పటికీ మించిపోలేదు వెంటనే ఇంట్లో చూడిపో నీ పరువు నేకా పడదాను రే పరువు గురించి నువ్వా మాట్లాడేది నీ యోగ్యత ఏమిటో నాకు తెలియదు అనుకోకు ఏంటా యోగ్యత కొంచెం చెప్పు చూద్దా నా మాట నవ్వు నువ్వు ఊరుకోవయా నువ్వు నీ అక్కని తార్చే కదా ఈ బేకరీ కొట్టేశావు పరువు గురించి మాట్లాడుతున్నావా నువ్వు ఎన్నైనా భరుస్తాను గాని మిమ్మల్ని ఇంట్లోంచి తరువేయకుండా వదిలిపెట్టును పడి ఎంతసేపు ఉంటే అలా లేకపోతున్నావా నీళ్ళని తీసి పారేసి డైలాగ్ చెప్తున్నావా ఉండి నీ పని చెప్తాను శివా ఇక్కడ కుట్టు తాళం చెవి ఏది నాకేం తెలుసు ఎక్కడ ఉందో అన్ని తాళం చెవులు ఉన్నా అది అవుతుంది తాళం చెవి నా దగ్గర ఉంది కొట్టు క్లోజ్ చేశాను మర్యాదగా వెళ్ళిపోండి మళ్ళీ మొదలెట్టావా ఇది మా ఇద్దరి సమస్య ఇందులో నువ్వు తల దుర్చుకో ఇది ఇట్ట వినే రకం కాదు ఒక్క పోటు పూర్తి జైలుకి వెళ్తాను కేసు నూటే కత్తి తొందర పడకో కేసులో ఓడిపోతే నేను నాకు వదిలే ఎక్కడ ఉంటే నువ్వు తీయలేవు నాకు తెలుసు ఎక్కడ దాచి పెట్టుకున్నా తీయటం నాకు తెలుసు ఇలా చూడు నీ చైన్ ఆ మీద వేసావు రేపటం చేసావని ఏ జైల్లో జైలుతో ఈ బెదిరింపురో నా దగ్గర కాదు వీడు తాళం పట్టుకొస్తాడా లేక దాంతో గొడవ పెట్టుకొస్తాడా నివా వద్దామా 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 వద్దా అని ఇక లవ్ సినేస్తుంటే సెటగటం బాగుంట సైలెట్గా చూసి సంతోషం నువ్వు దిల్లున్న పడిపోయితే తాళం చెవి తీ చూద్దాం తానే టెంప్ట్ చేస్తోంది తీ చూద్దాం అయ్యో ఆహా తీవ ఇంత హీట్ ఎక్కింది やったまぁさらにおいやったおいしそうや。<music> ఈ చక్రవర్తి గోవింద్ కాదు ఇక బ్యాకరీ నీదైనట్టు వరంగల్ కరీంనగర్ జగిత్యాల బళ్ళారి ఆళ్లగడ్డ నెల్లూరు వరకు అన్ని ఏరియాలు మన పోరాగాళ్ళ రాజ్యమే నీ పేమెంట్ ఏంట మనం ఏ కేసు డీల్ చేసిన పోరాగాళ్ళకి ఇట్లా మన రేటే వేరు నీ లెక్క అందమైన గిట్లా మన రూటే వేరు ఏంటి ప్రేమతో నాకు నువ్వేదిచ్చినా ఖుషి అవుతాంటే నేను ఎవరో ఆ చక్రవర్తి గోవింద కరీంనగర్ వరంగల్ జగిత్యాలని ఇంకా చెల్లిని తీసుకపోండ్రి నలుగురు చూసేలాగా తీసుకపోండ్రి అన్నా ఇది ఎవ్వరికి ఎరకాలేదన్నట్టు ఉండాలి